రామాయణంలో యుద్ధకాండలో ఉన్నాం. Rama Ravana యుద్ధంలో ముఖ్యమైన ఘట్టాలను లాస్ట్ ఎపిసోడ్లో తెలుసుకున్నాం. Ravana ప్రయోగించిన శక్తి అస్త్రానికి లక్ష్మణుడు కుప్పగూలాడు. లక్ష్మణుడి ప్రాణాలకు ప్రమాదం వచ్చింది. సౌమిత్రి పరిస్థితి చూసిన రాముడు దిగాలు పడ్డాడు. అది చూసి వానరుల్లో గొప్ప వైద్యుడైన సుషేణుడు రాముడు దగ్గరకు వచ్చాడు. లక్ష్మణుడు మరణించలేదని, మూర్ఛపోయాడని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాముడికి సుషేణుడు చెప్పాడు. సుషేణుడు హనుమంతుణ్ణి పిలిచాడు. హనుమతో ఇలా అన్నాడు, హనుమ, ఇంతకుముందు నువ్వు తీసుకువచ్చిన ఔషధ పర్వతంపై దక్షిణం వైపు విశల్యకరణి, సంజీవని లాంటి దివ్య ఔషధాలుంటాయి. వాటిని వెంటనే తీసుకొనిరా అని సుషేణుడు హనుమకు చెప్పాడు. హనుమ వాయువేగంతో మళ్లీ ఔషధ పర్వతం దగ్గరకు వెళ్ళాడు. కాని సంజీవని ఔషధాన్ని గుర్తుపట్టలేకపోయాడు. ఇదంతా ఎందుకని ఆ పర్వత శిఖరాన్ని పెకలించాడు. ఆ శిఖరాన్ని అరచేతిలో పెట్టుకుని మళ్లీ వాయువేగంతో లంకలోని తమ శిబిరానికి చేరాడు. ఆ పర్వతాన్ని పట్టుకొని గాలిలోనే ఉంటుండగా సుషేణుణ్ణి హనుమ పిలిచాడు. అప్పుడు హనుమ ఇలా అన్నాడు, సుషేణ, ఈ పర్వతంపై సంజీవని ఏదో నాకు తెలియడం లేదు, నువ్వే వచ్చి ఈ ఔషధాన్ని వెతుకు అని హనుమ అన్నాడు. సుషేణుడు ఆ పర్వతంపైకి ఎగిరాడు. సంజీవని ఔషధాన్ని తీసుకున్నాడు. ఆ సంజీవని ఔషధంతో లక్ష్మణుడికి వైద్యం చేశాడు. ఆ ఔషధం వాసన చూడగానే లక్ష్మణుడి వంటిపై అన్ని గాయాలు మానిపోయాయి. వెంటనే లేచి కూర్చున్నాడు. లక్ష్మణుడు లేవగానే శ్రీరాముడి ఆనందానికి అవధుల్లేవు. ఆ ఆనందంతో రాముడి బలం రెట్టింపైంది. రెట్టించిన బలంతో రాముడు Ravana తో యుద్ధం చేశాడు. మళ్లీ Rama Ravana Yuddham అతి భయంకరంగా సాగింది. దివ్యాస్త్రాలతో ఆ ప్రాంతమంతా అగ్ని వర్షం కురిసింది. అయితే రాముడు నేలమీద నిలబడి యుద్ధం చేస్తున్నాడు. Ravana ఒక అద్భుతమైన బంగారు రథం నుంచి యుద్ధం చేస్తున్నాడు. ఈ యుద్ధాన్ని దేవతలు చూశారు. Ravana రథం నుంచి యుద్ధం చేయడం వల్ల రాముడికి బాణాల గాయాలు ఎక్కువగా తగులుతున్నాయి. ఇది గమనించిన ఇంద్రుడు రాముడికి సహాయం చేయాలని అనుకున్నాడు. ఇంద్రుడి రథసారథి పేరు మాతలి. అతణ్ణి ఇంద్రుడు పిలిచి ఇలా చెప్పాడు, మాతలి, నువ్వు వెంటనే వెళ్ళి నా దివ్య రథాన్ని లంకానగరంలో యుద్ధం చేస్తున్న శ్రీరాముడికిచ్చి అతనికి సహాయం చేయాలి. నువ్వే సారథ్యం వహించాలి అని ఇంద్రుడన్నాడు. అందుకు మాతలి సరేనన్నాడు. విచిత్రమైన అతి వేగవంతమైన ఆకుపచ్చని గుర్రాలతో ఉన్న ఇంద్రుడి రథాన్ని మాతలి సిద్ధం చేశాడు. ఎగిరే శక్తి ఉన్న ఆ గుర్రాలు ఇంద్ర రథాన్ని స్వర్గం నుంచి శ్రీరాముడు ముందు దించాయి. ఆ రథ చక్రాలు బంగారంతో చేయబడ్డాయి. రథమంతా రత్నాలు, బంగారం, వజ్రవైఢూర్యాల అలంకరణలతో మెరిసిపోతోంది. సారథిగా ఉన్న మాతలి రాముడికి నమస్కరించాడు. ఈ రథాన్ని దేవేంద్రుడు పంపించాడని, యుద్ధంలో తమకి సహాయంగా ఉండమన్నాడని మాతలి శ్రీరాముడికి వివరించాడు. ఇంద్రుడు రథంతో పాటు ఒక శక్తివంతమైన ధనస్సుని, ఎవరూ ఛేదించలేని కవచాన్ని, ఎలాంటి లక్ష్యాన్నైనా ఛేదించగల బాణాలను, ఇంద్రశక్తి అస్త్రాలను మాతలితో పంపాడు. శ్రీరాముడు ఆ శక్తివంతమైన రథాన్ని అధిరోహించాడు.
ఆ రథాన్ని అధిరోహించగానే శ్రీరాముడి శక్తి రెట్టింపైంది. రావణుడి శక్తివంతమైన అస్త్రాలను శ్రీరాముడు చాలా సులువుగా ఛేదించాడు. రావణుడి అస్త్రాలేవి శ్రీరాముడి శక్తి ముందు సరిపోలేదు. ఇక లాభం లేదని తాంత్రిక శక్తితో కూడిన భయంకరమైన రాక్షసాస్త్రాన్ని రావణుడు రాముడిపై ప్రయోగించాడు. ఆ అస్త్రం నుంచి వందల విషసర్పాలు వచ్చాయి. అవన్నీ నిప్పులు కక్కుతూ నేరుగా శ్రీరాముడిపై దాడికి వెళుతున్నాయి. కాని శ్రీరాముడు ఆ విషసర్పాలకు విరుగుడుగా అతిశక్తివంతమైన గరుడాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ గరుడాస్త్రం వందల బంగారు గరుడ పక్షులుగా మారింది. ఒక్కో విషసర్పాన్ని ఒక్కో గరుడ పక్షి భస్మం చేసింది. అంతటి రాక్షసాస్త్రాన్ని కూడా ఎదిరించగలిగిన శ్రీరాముణ్ణి చూసి రావణుడి ఆగ్రహం కట్టలు దాటింది. ఇంద్రుడి రథాన్ని కూడా కదలకుండా రావణుడు బాణవర్షం కురిపించాడు. మాతలిని కూడా గాయపరిచాడు. శ్రీరాముణ్ణి భయపెట్టేందుకు ఒక్కసారిగా రావణుడు పది తలలతో ఇరవై చేతులతో బిగ్గరగా అరుస్తూ అతి భయంకర రూపాన్ని ప్రదర్శించాడు. ఆ అరుపులకు ఇంద్రుడి రథం, ఆ గుర్రాలు కూడా కంపించాయి. భూమి దద్దరిల్లింది. ఆ విధ్వంసానికి శ్రీరాముడు కూడా ఏమీ చేయలేకపోయాడు. బాణాలు కూడా సంధించలేకపోయాడు. ఆ వెంటనే రావణుడు శక్తివంతమైన శూలాన్ని తీసుకున్నాడు. రాముడిపై సంధించాడు. బదులుగా రాముడు ఎన్నో శక్తివంతమైన బాణాలు సంధించాడు. కాని ఆ అగ్ని బాణాలను ఆ శూలం ముక్కలు చేసింది. ఆ తర్వాత శ్రీరాముడు ఇంద్రుడిచ్చిన శక్తి దివ్యాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ దివ్యాస్త్రం రావణుడి శూలాన్ని ముక్కలు చేసింది. ఆ తర్వాత రాముడు రావణుడితో ఇలా అన్నాడు. ఓ Ravana, పరాయి వారి భార్యను దొంగలా ఎత్తుకొచ్చిన రోజే నీలో వీరత్వం నశించింది. పరాక్రమమున్నవాడెవడూ స్త్రీలను బంధించడు. ఒక అసహాయ స్త్రీని అపహరించి బంధించి అదే వీరత్వం అని అనుకుంటున్న నిన్ను చూస్తే ఎవరికైనా అసహ్యమే కలుగుతుంది. ఏనాడైతే నా సీతను నువ్వు అపహరించావో ఆనాడే నువ్వు మృత్యువుని ఆహ్వానించావు అని రాముడు రావణుడితో ఆగ్రహంగా అన్నాడు. వెంటనే రాముడు రావణుడు కోలుకోలేని విధంగా బాణాలు సంధించాడు. ఆ బాణాల ధాటికి రావణుడు రథంలో నిస్సహాయంగా కూర్చున్నాడు. వెంటనే రావణుడి సారథి పరిస్థితిని గమనించి రావణుణ్ణి యుద్ధభూమి నుంచి సురక్షిత ప్రాంతానికి తీసుకువెళ్లాడు. యుద్ధానికి దూరంగా సారథి తీసుకువెళ్ళటం రావణుడికి ఆగ్రహాన్ని తెప్పించింది. శ్రీరాముడు ముందు అది అవమానంగా భావించిన రావణుడు సారథిని నానా మాటలన్నాడు. యుద్ధభూమికి తీసుకువెళ్లాలని సారథిని ఆజ్ఞాపించాడు. తనను కాపాడేందుకే అలా చేశానని, ప్రస్తుత పరిస్థితుల్లో యుద్ధం చేయడం మంచిది కాదని సారథి ఎంత చెప్పినా రావణుడు వినిపించుకోలేదు. తప్పని పరిస్థితుల్లో సారథి శ్రీరాముడు ముందుకు రథాన్ని తీసుకువెళ్లాడు. అప్పటికే రావణుడు అలసిపోయాడు. శ్రీరాముడు అలసిపోయాడు. రాక్షసమాయిల మధ్య యుద్ధం చేస్తున్న రాముడు కూడా ఒకింత నిరాశలో ఉన్నాడు. అప్పుడే యుద్ధభూమికి అగస్త్యుడు వచ్చాడు. నిరాశగా కనిపిస్తున్న శ్రీరాముడి దగ్గరకు అగస్త్యుడు వెళ్ళాడు. అగస్త్య మహర్షికి రాముడు నమస్కరించాడు. అగస్త్యుడికి పరిస్థితి అర్థమైంది. అప్పుడే అగస్త్య మహర్షి అత్యంత శక్తివంతమైన సూర్యస్తుతి ఆదిత్య హృదయాన్ని శ్రీరాముడికి బోధించాడు.
ఆదిత్య హృదయం గొప్పదనాన్ని అగస్త్యుడు ఇలా చెప్పాడు. శ్రీరామ, ఇప్పుడు నీకు ఉపదేశిస్తున్న స్తోత్రం ఆదిత్య హృదయం. సూర్యశక్తిని పొందగలిగే మార్గం ఆదిత్య హృదయం. ఈ స్తోత్రాన్ని రోజూ పఠించాలి. శత్రు వినాశనానికి మానసిక బలాన్ని, శక్తినిచ్చే అద్భుత మంత్రం ఆదిత్య హృదయం. నిరాశలో ఉన్నవారు రోజూ ఆదిత్య హృదయం పఠిస్తే వారిలో నిరాశ దూరమై కొత్త ఉత్తేజాన్ని పొందుతారు. ఆరోగ్యకరమైన జీవితానికి ఆదిత్య హృదయ పారాయణాన్ని మించిన మందులేదు. సూర్యుడు అత్యంత శక్తివంతుడు. చీకటిని కూడా పటాపంచలు చేసే బలమైన కిరణాలు సూర్యుడి సొంతం. దేవతలు రాక్షసులు కూడా పూజించే ప్రత్యక్ష దైవం ఆదిత్యుడు. అలాంటి సూర్యుణ్ణి ఆరాధించి ఆ రావణుడిపై విజయం సాధించు. ఇలా అగస్త్యుడు శ్రీరాముడికి మంత్రాన్ని బోధించాడు. యుద్ధకాండలో నూట ఐదవ సర్గలో మూడో శ్లోకంలో రామరామ మహాబాహో శృణుగుహ్యం సనాతనం అని ఆదిత్య హృదయం ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి ముప్పై ఒక్క శ్లోకాల వరకు ఆదిత్య హృదయాన్ని అగస్త్యుడు శ్రీరాముడికి బోధించాడు. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసిన శ్రీరాముడిలో అంతవరకు ఉన్న నిరాశా నిస్పృహలు తొలగిపోయాయి. ఏకాగ్రత సిద్ధించింది. అలాగే ఆత్మబలం కూడా పెరిగింది. విశ్వాసంతో శ్రీరాముడు మళ్లీ యుద్ధానికి సిద్ధమయ్యాడు. అటు రావణుడు కూడా యుద్ధానికి సిద్ధమయ్యాడు. రావణుడికి సరిగ్గా ఎదురుగా రథాన్ని నిలపాలని సారథి మాతలిని రాముడు ఆజ్ఞాపించాడు. వస్తూనే రావణుడు వందల సంఖ్యలో బాణాలను రాముడిపై సంధిస్తూనే ఉన్నాడు. కాని రాముడు వాటిని ప్రళయకాల రుద్రుడులా తన బాణాలతో ముక్కలు ముక్కలు చేస్తున్నాడు. ఇంద్రుడిచ్చిన ధనస్సుతో శ్రీరాముడు విధ్వంసం మొదలుపెట్టాడు. ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. శ్రీరాముడు వేసిన బాణానికి రావణుడి రథానికి ఉన్న ధ్వజం విరిగి నేలపై పడింది. ధ్వజం విరిగిపోవడం పరాజయానికి సంకేతమని ఆనాటి రాజులు భావించేవారు. ఆ కోపంతో రావణుడు ఇంద్రుడి రథానికి ఉన్న గుర్రాలను సంహరించేందుకు బాణాలు వేశాడు. అవి దేవలోక అశ్వాలు కాబట్టి వాటికి ఏమీ కాలేదు. అది చూసి రావణుడికి మరింత ఆగ్రహం వచ్చింది. తనకు తెలిసిన మాయాస్త్రాలన్నీ రాముడిపై ప్రయోగించాడు. వాటిలో గదలు, పరిఘలు, చక్రాలు, ముసలాలు, శూలాలు, గండ్రగొడ్డళ్లు ఉన్నాయి. వాటన్నిటినీ శ్రీరాముడు తన దివ్యాస్త్రాలతో ముక్కలు చేశాడు. అలా వారిరువురి మధ్య భీకర పోరు జరిగింది. రావణుడు రాముడి ముందు నిలవలేకపోతున్నాడు. వారి మధ్య యుద్ధానికి భూమి కంపిస్తోంది. దివ్యాస్త్రాల వల్ల ఆ ప్రాంతమంతా అగ్నితో నిండిపోయింది. దివ్యాస్త్రాల ధాటికి అటు రాక్షసులు ఇటు వానరులు కూడా చాలామంది నశించారు. ఈ యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో కూడా అంచనాలకు అందడం లేదు. ఇద్దరూ మహాబలవంతులే.
ఇక చివరిగా శ్రీరాముడు తన శక్తినంతా ఉపయోగించి ఒక శక్తివంతమైన సర్పాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్రం నేరుగా వెళ్లి రావణుడి పది తలల్లో ఒక తలను ఖండించింది. రావణుడు మరణించాడని వానరులు అనుకున్నారు, సంబరాలు చేశారు. కాని వెంటనే కింద పడిన ఆ తల మళ్లీ రావణుడికి అతుక్కుంది. మళ్లీ రావణుడు దశకంఠుడయ్యాడు. రావణుడు రాముడి వైపు చూస్తూ పరిహాసంగా నవ్వాడు. ఖండించిన చోటే మళ్లీ మొలచిన తలను చూసి సుగ్రీవుడు, హనుమ, వానర వీరులంతా ఆశ్చర్యపోయారు. శ్రీరాముడు బాణాలతో శిరస్సులను ఖండిస్తున్న వెంటనే మళ్లీ ఆ శిరస్సులు అదే ప్రాంతంలో అతుక్కుంటున్నాయి. ఆ పది తలలను శ్రీరాముడి బాణాలు ఏమీ చేయలేకపోయాయి. పది తలలతో ఒకేసారి భీకరంగా నవ్వుతూ రావణుడు అందర్నీ భయపెట్టాడు. తన బాణాలు విఫలమవడాన్ని చూసి శ్రీరాముడు కూడా ఆశ్చర్యపోయాడు. ఏం చేస్తే రావణుడు మరణిస్తాడో రాముడికి అర్థం కావడం లేదు. రామరావణుల మధ్య యుద్ధం ఏడు రోజుల పాటు సాగింది. ఆ ఏడు రోజులు రాత్రి పగలు కూడా జరిగింది. అప్పుడు దేవసారథి మాతలి శ్రీరాముడికి ఒక సలహా ఇచ్చాడు. బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించమన్నాడు. అరణ్యవాసం చేస్తున్నప్పుడు అగస్త్యుడు శ్రీరాముడికి దివ్యమైన బ్రహ్మాస్త్ర జ్ఞానాన్ని బోధించాడు. సాక్షాత్ బ్రహ్మ ఉపదేశించిన జ్ఞానాన్ని అగస్త్యుడు రాముడికి బోధించాడు. ఆ బ్రహ్మాస్త్ర మంత్రాన్ని రాముడు పఠించాడు. శ్రీరాముడి చేతుల్లోకి నిప్పులు కక్కుతున్న అణ్వాయుధం లాంటి బ్రహ్మాస్త్రం ప్రత్యక్షమైంది. రాముడు ఇష్టదైవాలను ప్రార్థించాడు. రావణుడి హృదయానికి ఎక్కుబెట్టి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అది నిప్పులు చిమ్ముతూ అడ్డొచ్చిన ప్రతి అస్త్రాన్ని ఛేదించుకుంటూ నేరుగా రావణుడి గుండెలను చీల్చింది. ఆ గుండెను భస్మం చేసి బయటకు వెళ్ళిపోయింది. రావణుడి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. సినిమాలో చూపించిన చాలా ఘట్టాలు రామాయణంలో లేవు. అవన్నీ సృష్టించిన కథలే. రావణుడి గర్భంలో అమృతభాండం ఉందని విభీషణుడు చెప్పడం, ఆ అమృతభాండాన్ని రాముడు ఛేదించటం, ఇలా ఇంటి గుట్టు చెప్పి లంకకు చేటు తెచ్చావని రావణుడు విభీషణుణ్ణి నిందించటం, ఇవేవీ వాల్మీకి రామాయణంలో లేవు. అవన్నీ సృష్టించిన కథలే. నిజంగా రాముడు రావణుడి ప్రాణరహస్యాన్ని తెలుసుకొని సంహరిస్తే అది వీరత్వం ఎలా అవుతుంది? ఏడు రాత్రుళ్ళు ఏడు పగళ్ళు అవిశ్రాంతంగా యుద్ధం చేసి మహావీరుడిలా శ్రీరాముడు రావణుణ్ణి సంహరించాడు. ఇది వాల్మీకి రామాయణంలో ఉన్న అసలైన చరిత్ర. శ్రీరాముడు వీరోచితంగా Ravana సంహారం చేశాడు. బ్రహ్మాస్త్ర ఘాతానికి రావణుడు రథం నుంచి కింద పడి కుప్పగూలాడు. రావణుడి మరణాన్ని చూసిన రాక్షసులు భయభ్రాంతులై తలో దిక్కు పారిపోయారు. లంకావాసులంతా దుఃఖంలో మునిగిపోయారు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.